హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. వర్షాలకు దాదాపు మునిగిన ayodhya, నీట మునిగిన వీధులు, భక్తుల ఇక్కట్లు, అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి, దారుణంగా రామాలయ పరిసర ప్రాంతాలు. bjp 10 ఏళ్ల పాలన ఇదేనంటూ నెటిజన్ల ఫైర్. ఇటీవల కురిసిన వర్షాలకు ayodhya దాదాపు మునిగింది. మోకాళ్ల లోతు నీటితో రోడ్లు వీధులు కలిసిపోయి ఏది ఎక్కడ ఉందో గుర్తుపట్టలేనంతగా చెరువులను తలపిస్తున్నాయి. రామమందిరం సమీపంలోని నివాసాలు పూర్తిగా నీటిలో చిక్కుకున్నాయి. చాలా ప్రాంతాల్లో బైకులు, కార్లు కూడా మునిగిపోయాయి. స్థానికులు మోకాళ్ల లోతు నీటిలో నడుస్తూ ఇళ్లకు చేరుకుంటున్నారు. వర్షం పడిన ప్రతిసారి తమకు ఈ తిప్పలు తప్పవని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రామ మందిర దర్శనానికి వచ్చే భక్తుల కష్టాలకు లెక్కే లేకుండా పోతుందని వారు వాపోతున్నారు. రోజుకు 2000 నుంచి 2500 మంది వస్తుంటారని, వారు ఎదుర్కొనే ఇక్కట్లు అన్నీ ఇన్ని కావని స్థానికులు చెబుతూ ఉండడం గమనార్హం. వీధులు పూర్తి బురదమయంగా ఉండడంతో బైకులు, ఇతర వాహనాలు వీధుల్లోకి రాలేవని వాళ్ళు పేర్కొంటూ ఉన్నారు. అంతేకాకుండా భవన నిర్మాణాల స్థానాల్లో వాటి ప్లాన్లలోనూ చాలా లోపాలున్నాయని చెబుతున్నారు. ఇవన్నీ ayodhya ను దారుణంగా మారుస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు వారు. వీధుల్లో మోకాళ్ల లోతులో చేరిన నీరుతో రామమందిర పరిసర ప్రదేశాలు బురదమయంగా, అడుగు కూడా వేయలేనంతగా ఉన్న దృశ్యాలకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో wiral అవుతోంది. ఇప్పుడు రాముడు తమవాడని, ayodhya ను తాము కట్టామని గొప్పగా చెప్పుకునే bjp 10 ఏళ్ల పాలనకు ఈ వీడియో నిలువెత్తు నిదర్శనమని విమర్శిస్తున్నారు. మోడీ సార్, మీరు గొప్ప రామభక్తులు. ఒక్కసారి ayodhya లో ఉన్న పరిస్థితులను గమనించండి. మీ అధికారులను పురమాయించండి. అక్కడ పరిస్థితులను సరిదిద్దండి సార్. అప్పుడే మీ మీద విమర్శలు ఆగుతాయి. Thank you.